Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students, and welcome to HAREESH REDDY IIT NEET classes. Today session వచ్చేసి నీట్ అప్డేట్ గురించి. ఎస్టర్డే నీట్ ప్రిలిమినరీకి రిలీజ్ చేశారు. సో మనకు నెక్స్ట్ థాట్ ఏంది, రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అని. చాలామంది ప్రిలిమినరీకి చూసుకున్నారు, కొద్దిమంది గుడ్ స్కోర్ వచ్చింది, కొద్దిమందికి డౌట్ ఉంది ఛాలెంజ్ చేస్తున్నారు, కొద్దిమంది ఓఎంఆర్ షీట్లో మిస్టేక్స్ అనిపించేసరికి వాటి కూడా ఛాలెంజ్ చేయాలని నిర్ణయించారు. సో మెయిన్గా ఒక ఇష్యూ గురించి నేను ఈ వీడియో, ఒక అప్డేట్ గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆ ఇష్యూ ఏంటి అంటే, యాక్చువల్గా కోర్టులో ఒక కోర్టు స్టే విధించింది రిజల్ట్ మీద, ఓకేనా. ఒక ఇష్యూ జరుగుతుంది కొన్ని సెంటర్స్లల్లా మనకు పవర్ లేక, అది చూపిస్తా. మద్రాస్ హైకోర్టుకు, మద్రాస్లో ఏమైంది, చెన్నైలో ఏమైందంటే ఒక సెంటర్లో ఎగ్జామ్ రాసేటప్పుడు పవర్ పోయింది. పవర్ పోయేసరికి వాళ్ళు 1.5 అవర్ మేము పవర్ లేకుండానే ఎగ్జామ్ రాసినాము, సో మాకు మళ్ళీ నీట్ కండక్ట్ చేయండి అని వాళ్ళు కోర్టులో కేసు వేశారు. ఇది ఇష్యూ జరుగుతుంది. రీజన్ వచ్చేసి వ్యాలిడ్, అందుకే ఇన్ని రోజులు పట్టింది. దీనికి కేంద్రం ఏం చెప్పింది అంటే, మేము మళ్ళీ నీట్ కండక్ట్ చేయడం పాసిబుల్ కాదు, మేము చెయ్యము అని చెప్పింది. సో మనకు క్లారిటీ ఏంటి అంటే, ఇంకా ఏ ఇష్యూస్ ఉండవు. June 14న, ఈ మంత్ 14న రిజల్ట్స్ రిలీజ్ చేస్తారు. అదే ఇచ్చారు చూడండి, మళ్ళీ నీట్ నిర్వహణ కుదరదు, మళ్ళీ నీట్ నిర్వహణ కుదరదు. సో క్లియరెన్స్ అయిపోయింది, ఇంకా మళ్ళీ రీకండక్ట్ చేయడము అది ఇదని ఏముండదు. ఇక results, next step results release చేయడమే. మద్రాస్ హైకోర్టుకు తెలిపిన కేంద్రం చెప్పేసింది వాళ్ళకి, మేము కండక్ట్ చేయము, రిజల్ట్స్ ఇచ్చేస్తాము అని. ఇక్కడ ఆ పాయింట్ చూడండి, నీట్ నిర్వహణ సమయంలో విద్యుత్ సరఫరాలో అంతరాయం వల్ల విద్యార్థులకు ఎలాంటి నష్టం ఏర్పడలేదని చెప్తున్నారు ఎక్స్ప్లెనేషన్. మళ్ళీ పరీక్ష నిర్వహించడం కుదరదని కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ మద్రాస్ హైకోర్టులో తెలిపేసింది, వాళ్ళకి చెప్పేసింది. దాని గురించి చెప్తున్నారు. దేశవ్యాప్తంగా మే 4న నీట్ జరిగింది. చెన్నై సమీపంలోని ఆవడి కేంద్రంలో మధ్యాహ్నం 2 గంటలకు పరీక్ష ప్రారంభమైన క్రమంలో భారీ వర్షం కారణంగా 3 నుంచి 4:15 నిమిషాలు, అంటే నియర్లీ 1 hour 15 minutes, 3 to 4:15 వరకు అసలు విద్యుత్ లేదు, అంతరాయం కలిగిందంట. దీంతో తాము సరిగ్గా పరీక్ష రాయలేకపోయామని, తమకు మళ్ళీ పరీక్ష నిర్వహించాలని కోరుతూ ఆ కేంద్రంలోని 16 స్టూడెంట్స్ హైకోర్టులో కేసు వేసినారు.
ఈ క్రమంలో మంగళవారం విచారణ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. మళ్ళీ పరీక్ష నిర్వహించడం కుదరదని చెప్పేసింది. అంత ప్రాబ్లం ఏం కాలేదు, సో మేమైతే ఏమంటారు ఎగ్జామ్ అయితే మళ్ళీ రీకండక్ట్ చేయము అని చెప్పేసింది, కుదరదని తెలిపేసింది. వాదనలు విన్న జస్టిస్ కమరప్పన్ ఫలితాలపై ఇదివరకు విధించిన స్టేని పొడిగించలేమని పేర్కొంటూ తీర్పుని June 16 ప్రకటిస్తామని వాయిదా వేశారు. సో 100% రిజల్ట్స్ వస్తుంది. దీనికి సార్ June 14 అని ఎలా చెప్తున్నారు సార్, మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా అని మీకు డౌట్ రావచ్చు. దాని గురించి నేను మీకు ఇంకొక పాయింట్ చూపించబోతున్నాను. సో ఇక్కడ కన్క్లూజన్ ఏంటి అంటే మనకు రిజల్ట్స్ డిక్లేర్ చేస్తారు, ఇక్కడ మళ్ళీ నీట్ కండక్ట్ చేయరు ఇక్కడ ఎక్కడైతే ప్రాబ్లం జరిగిందో. ఇది ఆల్రెడీ మనకు తెలుసు. నీట్ యూజీ ప్రాథమిక కీ విడుదల. ఇది ఎస్టర్డే నేను ఒక వీడియో కూడా చేశాను, ఓకేనా, కీ గురించి ఎలా ఛాలెంజ్ చేయాలి అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. June 14న ఫలితాలు, June 14న ఫలితాలు క్లియర్ ఇచ్చారు ఇక్కడ. ఓకే, ఇక్కడ ఏమంటున్నాడు అంటే దాని గురించి మీకు ఎస్టర్డే ఎవరైనా వీడియో మిస్ అయినా ఈ పాయింట్ చూడండి. నీట్ యూజీ ప్రాథమిక కీ మంగళవారం విడుదలైంది. వైద్య విద్యా కోర్సులో ప్రవేశాలకు మే 4న national testing agency NEET UG పరీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే. NEET UG provisional answer key విడుదల చేశాక అభ్యర్థులు OMR జవాబు పత్రాలను వారి ఈమెయిల్ ఐడీలకు పంపించింది ఎన్టీఏ. మంగళవారం ఒక ప్రకటనలో తెలిపింది. మీకు OMR మీరు ఏదైతే బబుల్ చేసిండ్రో అది ఆ జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు పంపించింది కదా కరెక్ట్ ఉంటుందని అనుకోకండి. ఏదో మీరు ఒకటి బబుల్ చేస్తే అది ఒకటి సెలెక్ట్ చేస్తే తెలియదు కదా. సో జాగ్రత్తగా చూసుకోండి అది కరెక్ట్ ఉందా లేదా అని. ప్రాథమిక కీపై అభ్యంతరాలుంటే June 3 నుంచి 5వ తేదీ వరకు తెలియజేయవచ్చని పేర్కొంది. ఇది తెలుసు, ఆల్రెడీ చెప్పాను. అభ్యంతరాలకు ఒక్కొక్క ప్రశ్నకి 200 రూపీస్ మనం పే చేయాలి. నాన్ రిఫండబుల్, మళ్ళీ రావు అవి, చెల్లించాల్సి ఉంటుంది. విద్యార్థులు లేవనెత్తిన అభ్యంతరాలను విషయ నిపుణులతో అంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ తోటి కూడిన ప్యానల్ సమీక్షించనున్నట్లు ఎన్టీఏ వెల్లడించింది. మీరు ఏదైనా డౌట్ అడిగితే ఖచ్చితంగా ఒక టీం అది కరెక్టా రాంగా అని చూస్తుంది. అదేం టెన్షన్ తీసుకోకండి, కరెక్టే ఇస్తారు రిజల్ట్. వివరాలకు ఎన్టీఏ వెబ్సైట్లో చూడొచ్చు. కాగా నీట్ యూజీ ఫలితాలు June 14న విడుదలయ్యే అవకాశం ఉంది, నో డౌట్. విదేశాల్లోనూ 14 కేంద్రాల్లో ఈ పరీక్ష జరిగింది. ప్రవేశ పరీక్షకు తెలంగాణ నుంచి 72,000కు పైగా విద్యార్థులు హాజరయ్యారు. తెలుగు స్టేట్ తెలంగాణ నుంచి 72,000 హాజరయ్యారు. ఇది కన్క్లూజన్. సో మనకు కావాల్సిన కన్క్లూజన్స్ ఏంటంటే 2 అప్డేట్స్ ఉన్నాయి. ఒకటేమో ఆ స్టే గురించి అని చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ లాస్ట్ ఇయర్ లాగా అవుతుందా సార్ మళ్ళీ ఏంటి ఇష్యూ అది ఇది అని అడిగారు. ఆ ప్రాబ్లం లేదు. రెండోది ఏంటి అంటే రిజల్ట్స్ ఎప్పుడు సార్ మాకు క్లియర్గా తెలిస్తే మేము లాంగ్ టర్మ్ పంపించాలా, లేకుంటే అగ్రికల్చర్ సైడ్ హార్టికల్చర్ సైడ్ పంపించాలా, కేటగిరీ బిలో సీట్ తీసుకోవాలా లేదంటే కేటగిరీ సిలా చూడాలా, అది చాలామంది స్టూడెంట్స్ టెన్షన్ పడుతున్నారు. అందుకే క్లియరెన్స్ ఇచ్చాను. ఇక్కడ June 14న మ్యాక్సిమం రిజల్ట్స్ వస్తాయి. ర్యాంక్ వచ్చిన వెంటనే మనకు 99% అర్థమైపోతుంది, పాప కానీ స్టూడెంట్ కానీ బాబుకు కానీ సీట్ వస్తుందా రాదా అని. అక్కడ ఒక పాయింట్. ఇంకొకటి ఏంటి అంటే ప్రిలిమినరీకి చూసుకున్న 3 టైప్స్ స్టూడెంట్స్ ఉన్నారు. ఒక స్టూడెంట్, ఒక ఫస్ట్ కేటగిరీ స్టూడెంట్ ఏంటంటే లో స్కోర్ వచ్చింది, వీళ్ళ తక్కువ ఇక 200, 250, 260 వచ్చింది. వీళ్ళే ఏం చేయాలనేది టెన్షన్. వీళ్ళు ఎప్సెట్ కూడా రాయలేదు, వీళ్ళు కొద్దిమంది ఎప్సెట్ కూడా రాయలేదు. చాలామంది ఓన్లీ నీట్ ఎగ్జామ్ రాశారు, చాలా తక్కువ స్కోర్స్ వస్తున్నాయి, 260 అలా వస్తున్నది. ఇంకా వీళ్ళకి రెండే ఆప్షన్స్, ఒకటి డిగ్రీ సైడ్ వెళ్ళాలి లేదా డ్రాప్ తీసుకోవాలి. ఇది first category. Second category safe zone score, అంటే 500 ప్లస్ 490 ప్లస్ స్టూడెంట్స్ స్కోర్ వస్తుంది ప్రిలిమినరీ అది ప్రొవిజనల్ దాంట్లో మనకు ఇది సేఫ్ స్కోర్, 500 ప్లస్ 530, 540 అంటే సేఫ్ స్కోర్ అది. సో వీళ్ళు ఏదో ఒక కాలేజ్లో సీట్ వస్తుంది. వీళ్ళు కూడా కొద్దిమంది డౌట్ పడుతున్నారు, వీళ్ళకేమో వేరే చాయిస్ లేదు, డ్రాప్ తీసుకోవాలని డిసైడ్ అవుతున్నారు, డ్రాపా డిగ్రీయా అని. వీళ్ళేమో లేదు సార్ నేను మళ్ళీ ప్రిపేర్ అయితే ఈసారి టఫ్ వచ్చింది కదా నేను ఎయిమ్స్కి సీట్ కొట్టుకుంటా అని అంటున్నారు. అది రాంగ్ డిసిజన్, అలా థింక్ చేయకండి. మీకు సీట్ వచ్చిందంటే జాయిన్ అవ్వండి ఫస్ట్, ఇది ఒకటి, దాని గురించి చెప్తాం మళ్ళీ. నెక్స్ట్ లో స్కోర్ విత్ ఎప్సెట్ స్టూడెంట్. కొద్దిమంది ఏం చేశారంటే ఎప్సెట్ రాశారు, ఎప్సెట్ రాసి ఎప్సెట్లో మంచిగానే వచ్చింది ర్యాంక్, 4000, 3000, 8000, 6000 అలా వచ్చింది. వాళ్ళకి నీట్లో మాత్రం 260 వస్తుంది. నా సజెషన్ ఏంటి అంటే, నా సజెషన్ లో స్కోర్ నీట్లో 200, 250, 260 వచ్చి మీకు ఎప్సెట్ ద్వారా ఏదైనా మంచి వెటర్నరీ కానీ, అగ్రికల్చర్ కానీ, హార్టికల్చర్ కానీ, ఫుడ్ టెక్నాలజీ కానీ, ఫిషరీ కానీ ఏదైనా వస్తుంది అంటే నా సజెషన్ అయితే వెళ్ళిపోవడమే బెటర్. సార్ అదేంటి సార్ మా డ్రీమ్ ఏమో డాక్టర్ కావాలి, మీరేమో అగ్రికల్చర్ సైడ్ వెళ్ళండి అంటున్నారు అని మీరు అంటున్నారు. చాలా ప్రెషర్ ఉంటుంది మీకు. ఇక నేను 6th class నుంచే డాక్టర్ కావాలని ఇమాజిన్ చేసుకుంటున్నా అంటే మీ ఇష్టం అక్కడ, ఓకేనా, మీ డ్రీమ్ అది. లేదు సార్ నేను డైలమాలు ఉన్నా, నాకు ఏదైనా ఒకటే, కానీ మా ఇంట్లో రిలేటివ్స్ పేరెంట్స్ డాక్టర్ అయితే బాగుంటుంది అంటున్నారు అని ఇలా సజెస్ట్ సార్, నాకు అగ్రికల్చర్ అయినా ఓకే, హార్టికల్చర్ అయినా ఓకే, వెటర్నరీ అయినా ఓకే, నేను కోర్స్ కంప్లీట్ చేసుకొని ఆ ఫీల్డ్లో సెట్ అవుతాను అనుకుంటే మాత్రం వెబ్సైట్ బేస్డ్గా మీరు వెళ్ళిపోండి, ఓకేనా. మీ స్కోర్ 250 అలా ఉంటే. లేదు సార్ నా డ్రీమ్ ఇది, నా డ్రీమ్ ఇది, మా పేరెంట్స్ డ్రీము, మా రిలేటివ్స్ డ్రీము, మా ఫ్రెండ్స్ డ్రీము, ఓకే నన్ను ఇలా చూస్తారు నేను వైట్ ఆప్రాన్ వేసుకుంటే, అలా థింక్ చేయకండి. మీకు ఇష్టమైతే స్టెప్ తీసుకోండి లాంగ్ డ్రాప్ వైపు.
ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్, నేను ఆల్రెడీ చెప్పాను, లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్ 480 490 ప్లస్ వచ్చింది. ఒక కాలేజ్లో వస్తుంది, పర్టికులర్ గవర్నమెంట్ దాంట్లో వస్తుంది, కేటగిరీ ఏలోనే వస్తుంది. ఆ స్టూడెంట్ నేను మళ్ళీ లాంగ్ టర్మ్ తీసుకుంటా, సెకండ్ లాంగ్ టర్మ్ మళ్ళీ లాంగ్ టర్మ్ తీసుకుంటా, నేను ఎయిమ్స్ తెచ్చుకుంటా, నేను ఎయిమ్స్ కానీ గాంధీ కానీ తెచ్చుకుంటా అని చాలా ట్రై సార్లు డిస్కస్ చేసింది. మేము యాజ్ ఏ ఫ్యాకల్టీగా నేను ఆ ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేస్తూ చెప్పాను, లాంగ్ టర్మ్ వద్దు, క్లియర్గా నేనని కాదు అందరం అదే సజెస్ట్ చేశాము, లాంగ్ టర్మ్ వద్దు, మీరు ఇమ్మీడియట్గా జాయిన్ అయిపో, నెక్స్ట్ ఇయర్ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు అని చాలాసార్లు మేము చెప్పాము. ఆ స్టూడెంట్ జాయిన్ అయిపోయింది ఫైనల్గా, లాంగ్ టర్మ్ తీసుకోకుండా కాలేజ్లో జాయిన్ అయిపోయింది. ఎగ్జామ్ ఇంత టఫ్ ఎగ్జామ్లా ఆ స్టూడెంట్ సార్ ఈసారి రాసింటే ఇంకా తక్కువ వస్తుండే సార్ స్కోర్ లాస్ట్ ఇయర్ కన్నా అని చెప్పింది. సో అలా అనమాట, అటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. మీకు ఏ కాలేజీలోనన్నా సీట్ వచ్చే పాసిబిలిటీ ఉందంటే ఇమ్మీడియట్గా జాయిన్ అవ్వండి. ఇది నా సజెషన్. ఇక్కడ వీళ్ళకి ఫిక్స్డ్గా చెప్తున్నా, డాక్టర్ కావాలని ఉంది కదా, అవుతున్నావు నువ్వు, ఎయిమ్స్ అది గాంధీ అలా నువ్వు దానికోసం 1 ఇయర్ పెట్టాలి అంటే మాత్రం పెట్టొద్దు అనేది నా సజెషన్. మీరు పెట్టాలనుకున్నా నేను చెప్పేది ఏంటంటే పెట్టకండి, ఇమ్మీడియట్గా జాయిన్ అవ్వండి. తర్వాత మీరు బెస్ట్ డాక్టర్గా కన్వర్ట్ కండి. ఇది ఎలా అంటారంటే పీజీ రాయండి, పీజీ కోసం సీరియస్గా ప్రిపేర్ అయ్యండి, ఫుల్ డెడికేట్గా ఉండి బెస్ట్ డాక్టర్ అండి. చూడండి, చాలామంది బెస్ట్ డాక్టర్స్ నార్మల్ మెడికల్ కాలేజ్లో చదివిన వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఫ్యాషనేట్ తోటి వాళ్ళు నాలెడ్జ్ని పెంచుకొని బెస్ట్ డాక్టర్స్గా సర్వైవ్ అవుతున్నారు సిటీస్లో. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ పేరెంట్స్కి సజెస్ట్ చేస్తున్న నా వైపు నుండి నేను చాలా వందల మందిని స్టూడెంట్ని చూశాను. కార్పొరేట్ కాలేజెస్లో టాప్ బ్యాచెస్ దగ్గర డీల్ చేసి చెప్తున్నాను నేను క్లియర్గా. Every year okay different different కాలేజ్లో వర్క్ చేసి నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. స్టూడెంట్ నేను ఎయిమ్స్కి ప్రిపేర్ అవుతా అన్నా, సార్ వస్తుంది సార్ సీటు, ఎయిమ్స్కి ప్రిపేర్ అవుతాడంట అంటే వద్దే వద్దు, మీరు ఫస్ట్ జాయిన్ చేయండి, తర్వాత పీజీ బెస్ట్గా చేయమని చెప్పండి పీజీని. ఇది నా సజెషన్. ఇంకా ఇక్కడ లో స్కోర్ స్టూడెంట్ వచ్చిండో వాళ్ళకి అసలు ఇక నాకు వేరే స్కోపే లేదు సార్ అంటే వీళ్ళు ఎక్స్ట్రీమ్ లెవెల్లో హార్డ్ వర్క్ చేయాలి. ఓకే, ఇక వేరే ఆప్షన్ లేదు సార్, నాకు డిగ్రీ ఉంది, డిగ్రీ ఆప్షన్ ఉంది, డ్రాప్ తీసుకుంటా, నేను ఫుల్ కష్టపడతా, నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల తక్కువ స్కోర్ వచ్చింది, లాస్ట్ మూమెంట్లో చదవలేకపోయినా అని ఏదన్నా రీజన్ ఉండి అబ్నార్మల్ హార్డ్ వర్క్ చేస్తా అంటే మీరు తీసుకోండి, మీకు వేరే ఆప్షన్ లేదంటే. సరే, ఈ స్టూడెంట్కి ఒకవేళ ఇది ఆల్రెడీ చెప్పాను, లో స్కోర్ విత్ ఎప్సెట్ ఉంటే ఎప్సెట్ సైడ్ వెళ్ళిపోవచ్చు, మంచిగా ఉంటుంది ఫ్యూచర్. మీరు అలా కన్ఫ్యూజ్ అయ్యి ఇయర్ని వేస్ట్ చేసుకోకండి. చాలా ప్రెషర్స్ ఉంటాయి, అది ఎంత టఫ్ ఉంటుంది అంటే లాంగ్ టర్మ్ చాలా టఫ్. రెగ్యులర్ ఉంటే ఆడుతూ పాడుతూ ఎందుకంటే రెగ్యులర్ అంటే ఎవ్రీ వీక్ ఐపీ ఎగ్జామ్స్ రాస్తుంటాడు, ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్, బిజీ ఉంటారు సబ్జెక్టులతోటి. లాంగ్ టర్మ్ అంటే మీకు బోర్డ్ ఎగ్జామ్, వేరే ఎగ్జామ్స్ ఏమి ఉండవు, ఒకటే ప్రిపరేషన్ అన్నట్లుంటే ప్రెషర్ బాగుంటుంది. మీ ఫ్రెండ్స్ ఏమో జాయిన్ అయిపోయి ఉంటారు, మీకు కొన్నిసార్లు ఇంట్రెస్ట్ రాదు, విరక్తి వస్తుంది, చాలా ప్రెషర్ ఉంటుంది. అందుకని మీకు పాసిబిలిటీ ఉంటే ఏదైనా జాయిన్ అవ్వడానికి జాయిన్ అవ్వండి, డ్రాప్ మాత్రం ప్రిఫర్ చేయకండి. ఇక వేరే సోర్స్ లేదు సార్ నేను ఖచ్చితంగా సీట్ తెచ్చుకుంటా అంటే ఇక్కడ మీరు స్టెప్ తీసుకోండి, డ్రాప్ తీసుకోండి. ఇది నేను ఇవ్వాలనుకుంటున్న సజెషన్. ఓకే, ఇటువంటి అప్డేట్స్ తోటి నెక్స్ట్ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఇమ్మీడియట్గా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు నేను వితిన్ 2-3 డేస్ are 1 వీక్లో క్లాసెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఐఐటి వాళ్ళకి, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ neet వాళ్ళకి, ఎప్సెట్ కూడా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ స్టోరీస్ వైజ్గా, చిన్న చిన్న స్టోరీస్ వైజ్గా క్వశ్చన్స్ని సాల్వ్ చేయడం ఎలాగో నేను మీకు అందించడం జరుగుతుంది ఛానల్ ద్వారా. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students for your counselling.